హాయ్ డియర్ స్టూడెంట్స్, అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ 100% వాస్తవమైనది, జరగబోయేది కూడా. మెయిన్గా జాబ్ క్యాలెండర్కి సంబంధించింది, ఎగ్జామ్ డేట్స్కి సంబంధించింది. సో అయితే ఏంటంటే తెలంగాణలో ఎప్పుడైతే జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఆ యొక్క ఏదైతే డేట్స్ ఉన్నాయో ఆ డేట్స్కి నోటిఫికేషన్ రిలీజ్ అనేది జరుగుతుందో, ఇదే విధంగా మనకి ఆగస్టు 31 నాటికి వేసిన కమిటీ రిపోర్ట్ వచ్చిన వెంటనే సెప్టెంబర్ నెలలో ఏదో ఒక సమయంలో మనకి జాబ్ క్యాలెండర్ అయితే ప్రకటించే అవకాశం ఉంది. ఓకేనండి. మరి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ తెలిసిన అతను, సో అతన్ని ఒక మంచి ఆఫీసర్ని అక్కడ ఆ యొక్క కమిటీలో పారదర్శకంగా ఉండడానికి ఈ జాబ్ క్యాలెండర్ అనేది ఖచ్చితంగా విద్యార్థులకు న్యాయం చేకూరే విధంగా ఎటువంటి అవకతవకలు లేకుండా ఎగ్జామ్ జరిగే విధంగా కూడా నిర్వహించడానికి కట్టుబడి ఉంది. అయితే ఇంకో విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. ఎగ్జామ్ డేట్స్ కూడా ఈ యొక్క నెక్స్ట్ జరిగే సమావేశాల్లో ఏదైతే ఉన్నాయో ఈ సమావేశాల్లో పూర్తి స్థాయిలో APPSC బోర్డుని చేంజ్ చేసి ప్రెసిడెంట్కి ఈ యొక్క లెటర్ పెట్టి బోర్డును మార్పులు చేసి ఎగ్జామ్ డేట్స్ అన్నీ వరుసగా ప్రకటిస్తారు. సో అందువలన ఆ సమయం నుంచి 45 రోజులు మనకి టైం ఇచ్చే అవకాశాలు ఉంటాయి కనుక మరి నవంబర్ ఎండింగ్లోనైనా జరగవచ్చు, లేదా 1-2 నెలలు అటు ఇటు అవ్వచ్చు. కానీ సో ఎగ్జామ్ డేట్స్ అన్నీ కూడా ప్రకటిస్తారు. ఈ విషయాన్ని మాత్రం గమనించుకుని మీరు ప్రిపరేషన్ చేయండి. మరి ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా గ్రూప్ 2లో ఎగ్జిక్యూటివ్ పోస్టులన్నింటినీ కూడా గ్రూప్ 1లో కలిపేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చేసరికంట 9 రకాల నోటు అంటే డిఫరెంట్గా అంటే 6 రకాలుగా కమిటీ సూచించింది. వీలైతే 9 రకాలుగా విభజన చేయాలని ఆలోచిస్తున్నారు మొత్తంగా APPSC exams అన్నింటిని కూడా. ఇలా విభజించి గ్రూప్ 1లో గ్రూప్ 2లో ఉండే DT, ACTO, sub register ఇటువంటి గెజిటెడ్ క్యాడర్స్, మున్సిపల్ కమిషనర్ని మరి గ్రూప్ 1లో పార్ట్ బి కింద పార్ట్ ఏ పార్ట్ బి రెండుగా విభజించి అందులో కలిపేయడం జరుగుతుంది. కనుక మీ అందరికీ ఇదే చివరి మంచి నోటిఫికేషన్ అనుకొని చదవండి. ఎందుకంటే ఈ విలీనం అనేది ఎప్పటి నుంచో ఉంది. ఎందుకు సార్ అంటే ఈ గ్రూప్ 2లో ఉండే ఈ క్యాడర్స్ అనేవి ప్రమోషన్లో గ్రూప్ 1లో చాలా ఉన్నతమైనవి. డిప్యూటీ ఉందండి, ఆర్డీఓ, మరి అదేవిధంగా ఏసీటీ ఉంది, అసిస్టెంట్ కమిషనర్, మరి ఇవన్నీ కూడా మంచి పోస్టులు కనుక అందులో కలిపేయాలి, డిస్క్రిప్టివ్లో ఎగ్జామ్ నిర్వహించాలి, వీటికి ఇంటర్వ్యూలు కూడా పెట్టాలి అనే ఆలోచన ఎప్పటి నుంచో ఉంది. సో ఇది కానీ అయినట్టయితే ఈ నోటిఫికేషన్ అనేది మీకు చాలా మంచి నోటిఫికేషన్. ఇప్పుడు కానీ ఈ 906 పోస్టుల్లో ఎగ్జిక్యూటివ్లు మిస్ అయినట్టయితే మరలా ఈ విలీనం జరిగిన తర్వాత మీరు ఖచ్చితంగా చాలా కష్టం, ఎందుకంటే సివిల్స్ కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. అదొకటి. రెండవది ఆగస్టు 15 ఆఫర్లో భాగంగా నేను కూడా అందుకోసమే మీ అందరికీ కూడా లైఫ్ టైం వ్యాలిడిటీ అని ఒక కోర్స్ పెట్టాం. కొత్త నోటిఫికేషన్, ఎందుకంటే మొన్న ప్రిలిమ్స్లో ఫెయిల్ అయిన వాళ్ళు కానీ కొత్తగా ఎవరైనా మీ తాలూకా గ్రూప్ 2 ప్రిపరేషన్ చేసుకుంటే లైఫ్ టైం వ్యాలిడిటీ అనే కోర్సు ఈరోజు 12 గంటల వరకే 4000కు ఉంటుంది.
మరి మరికొన్ని రోజులు 5,000 ఉండి ఆ కోర్సుని తీసేస్తాం. ఎందుకంటే కొంతమంది ఎక్కువ మంది స్టూడెంట్స్ని నేను కంటిన్యూగా వాళ్ళని టచ్లో ఉండి వాళ్ళకి ప్రిపరేషన్ అందిస్తే వాళ్ళ నుంచి మంచి ర్యాంకులు సాధించాలనే ఉద్దేశంతో పెట్టింది అది. అలాగే ప్రతి కోర్సు పైన ఆఫర్ పెట్టాం. అలాగే రెండవ బ్యాచ్ మనకి ఆగస్టు 15 అనేది ఈ డేట్ నుంచి స్టార్ట్ అయిందని చెప్పాం కదా. ఈ షెడ్యూల్ కావాలంటే 9491601342కు వాట్సాప్ చేయండి. ఇందులో భాగంగా మీకు షెడ్యూల్ పంపిస్తాం. ఈ కోర్సును కూడా 6 నెలల వ్యాలిడిటీతో, ఇంతకుముందు 1 ఇయర్ వ్యాలిడిటీ, 6 నెలల వ్యాలిడిటీతో 2500కి ఈరోజు నైట్ 12 వరకు కూడా ఈ కోర్సు అందుబాటులో ఉంచుతున్నాం. అలాగే విద్యార్థులందరికీ మంచిగా అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో చివరిసారిగా మరి ఆఫర్స్ అన్నీ ఈరోజు పెట్టాం, అది వినియోగించుకోండి. అయితే ఇదే చెప్తున్నాను సార్, ఎగ్జామ్ డేట్స్ అనేవి కూడా మరి త్వరలో ప్రకటిస్తారు సెప్టెంబర్లో జరిగే సమావేశాల్లో. అలాగే జాబ్ క్యాలెండర్లో భాగంగా గ్రూప్ 2లో గ్రూప్స్లో సమూలమైన మార్పులు అనేవి జరగబోతున్నాయి కనుక ఈ నోటిఫికేషన్లోనే మీరు మేలుకోనండి. మరి దీనికోసం ప్రభుత్వం కూడా చాలా కార్యసిద్ధగా, అంటే మంచిగా అవుట్పుట్ ఇవ్వాలనే ఉద్దేశంతో, ట్రాన్స్పరెన్సీగా పనిచేయాలనే ఉద్దేశంతో, ఎటువంటి అవకతవకలు లేకుండా ఈ ఉద్యోగాలు నిర్వహించాలనే ఉద్దేశంతో ఉన్నది కనుక దీనిపైన మంచిగా మీరు ప్రిపరేషన్ చేస్తే మీరు చదివిన దానికి న్యాయం జరుగుతుంది. ఓకే, మరి ఎనీవే గ్రూప్ 2 ఈ ఇప్పుడున్న గ్రూప్ 2 ఎగ్జామినేషన్ డేట్స్ అయితే ఏ సందర్భంలోనైనా మనకి ఇచ్చేయవచ్చు. అలాగని చెప్పి ఒక 10 రోజులు అటు ఇటు అవ్వచ్చు తప్ప 19 నోటిఫికేషన్లు ఉన్నాయంట. మరి మన నిరుద్యోగ ఐకాస కూడా చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. ఆ డేట్స్ అన్నీ కూడా మీకు ప్రకటించేస్తారు. సో ఆ సమయానికి మరలా మనకు టైం చాలలేదు అనుకుంటే అది మన అవివేకం అవుతుంది. దయచేసి ఇప్పటి నుంచైనా సరే మీరు దేశానికి స్వతంత్రం వచ్చింది కనుక మనకు కూడా స్వతంత్రం రావాలి. మన జీవితంలో మన లక్ష్యాన్ని సాధించుకున్నప్పుడే మనకు పూర్తి స్వేచ్ఛ స్వతంత్రాలు. కనుక మీరు ఎక్కడి నుంచి అయినా సరే ఈ షెడ్యూల్ ఫాలో అవ్వండి. ఈ షెడ్యూల్ ఎలా ఉంటుందో మీకు తెలుసు. డైలీ టెస్ట్ ఉంటుంది. దీనికి సంబంధించి ఎనాలిసిస్ ముందుగా చేస్తాను. ఆ యొక్క టెస్ట్ తర్వాత మీరు తప్పులు తెలుసుకోవడం, ఈ విధంగా అన్ని కోర్సులు ఇందులో ఉంటాయి. సైన్స్ అండ్ టెక్నాలజీ PIBకి సంబంధించిన క్లాసులు ఉంటాయి. అలాగే ఎకానమీ సర్వే బడ్జెట్ క్లాసులు ఉంటాయి. మరి అదేవిధంగా పాలిటీ కరెంట్ డేటా క్లాసులు ఉంటాయి, వాల్యూ యాడెడ్ క్లాసులు ఉంటాయి. అన్ని రకాలుగా 10,000 బిట్స్ ఇస్తున్నాం. ఎగ్జామ్ ముందు రోజులకు గైడెన్స్ అండ్ మెంటర్షిప్తో 7 మంది సబ్జెక్టులు, 7 మంది ఎక్స్పర్ట్ల చేత చేయించిన క్లాసులు కూడా ఉంటాయి. ఇవన్నీ ఉంటాయి కనుక మంచిగా ఉపయోగించుకొని మీరు ఉద్యోగం సాధించాలని కోరుకుంటూ మీ RS Reddy sir. Thank you.